నమస్తే, welcome to Popcorn Media Entertainment. హీరోల క్యారీవాన్కి సంబంధించిన అప్డేట్స్ గురించి చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్. మరి సార్తో మాట్లాడి హీరోల క్యారీవాన్కి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనం కొన్ని ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్లయితే, అంటే అలనాటి చిత్రాలు చూసుకున్నట్లయితే అప్పట్లో క్యారీవాన్స్ అనేవి కానీ ఇలాంటివి ఏం లేకపోతుండే. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క హీరోకి, అది చిన్న స్టార్ అయినా కానీ లేదంటే పెద్ద స్టార్ అయినా కానీ ఎవరైనా సరే, సో క్యారీవాన్ అనేది క్యారీ చేస్తూనే ఉంటారు సార్. సో ప్రతి ఒక్కరు. సో మరి దానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ అయితే మేము తెలుసుకోవాలి అనుకుంటున్నాము. బట్ దాని గురించి కొంచెం చెప్పండి సార్.
అంటే పూర్వం అయితే చెట్టు కింద కూర్చునేవాళ్ళు హీరోలు. ఎందుకంటే అప్పుడు క్యారీవ్యాన్ సంస్కృతి లేదు, ఇంత టెక్నాలజీ లేదు.
ఒక అంబ్రెల్లా ఒకటి.
వ్యాన్కి ఒక ఏసీ పెట్టుకోవచ్చని, దాంట్లో మనం రిలాక్స్ అవ్వచ్చని, అలా రిలాక్స్ అయ్యి ఉంటే ఇన్ని సినిమాలు చేసేవాళ్ళు కాదేమో.
ఓకే.
పైగా ఎక్కువ సినిమాలు చేసేవాళ్ళు. చెట్టు కింద కూర్చుని రిలాక్స్ అవుతూనే రోజుకి 3 సినిమా షూటింగ్లు చేసేవాళ్ళు.
అవును.
అది కష్టమైన, చాలా కష్టపడ్డారని చెప్పుకోవాలి ఆనాటి హీరోలు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు కానీ, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు, కృష్ణరాజు, అలాగే చంద్రమోహను, మురళీమోహను, వీళ్ళందరూ కూడా క్యారవాన్లు తర్వాత వచ్చినాయి. కానీ అప్పట్లో క్యారవాన్లు లేవు.
ఓకే. మరి క్యారీవాన్స్ లేకుండా అన్నన్ని మూవీస్ ఎలా సార్ ఆ రోజుల్లో చేయడం?
అదే వాళ్ళు చాలా కష్టాలు పడ్డారని చెప్పుకోవాలి. ఎందుకంటే సుఖపడింది లేదు. తక్కువ రెమ్యునరేషన్ ఉండేవి, ఎక్కువ కష్టం ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, ఎక్కువ సుఖపడుతున్నారు హీరోలు.
ఓకే.
ఒక విధంగా కాలం కలిసి వచ్చిందని చెప్పుకోవాలి హీరోలకి. మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు క్యారవాన్ అంటే ఏసీ అంతా ఒక చాలా చిన్న హీరోలు కూడా క్యారవాన్లు అద్దెకిచ్చే వాళ్ళు ఉన్నారు.
ఒక
చిన్న చిన్న హీరోలు, చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా క్యారవాన్లో రిలాక్స్ అయ్యి, క్యారవాన్లు అంటే మేకప్ చెదిరిపోకుండా ఉండటం కోసం కూడా ఉపయోగపడుతుంది.
క్యారీవాన్స్ అనేవి.
క్యారవాన్స్ అనేవి కంఫర్ట్ ఏసీ ఉంటే మేకప్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారు. పైగా హీరో అంటే లుక్ ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు ఏదో బిచ్చగాడి పాత్ర లేకపోతే ముష్టివాడి పాత్ర వేసుకున్నా కానీ క్యారవాన్కి వెళ్ళాల్సిందే.
అవును. సో ప్రతి పాత్రకి కొంచెం మనం చేయాల్సిందే.
ఆ లుక్ చెదిరిపోకుండా డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు చెమటలు కక్కుతూ షూటింగ్ చేసిన రోజుల్లోనూ మంచి సినిమాలు వచ్చినాయి. ఎంత సుఖపడుతూ చేసినప్పుడు ఏమో సినిమాలు రావట్లా, అది వేరే విషయం.
ఓకే.
ఓవరాల్గా ఏంటంటే ఈ క్యారవాన్లు చాలా కాస్ట్లీ క్యారవాన్లు ఉంటాయి. ఒక 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టి కొనుక్కున్న క్యారవాన్లు అద్దెకిస్తూ ఉంటారు కొంతమంది. అద్దెకిచ్చి సెట్లో తీసుకెళ్తారు చిన్న హీరోల వరకు. కానీ పెద్ద హీరోల వరకు చాలా high end luxury, super luxury క్యారవాన్లు వాడుతున్నారు. సొంతంగానే వాళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు.
అంటే కొన్ని కోట్లల్లో కూడా ఉంటాయి అనేసి అని అంటున్నారు కదా సార్.
అవును. ఇప్పుడు
ఇప్పుడు మన Allu Arjun గారు కానీ లేదంటే mahesh babu, ఎన్టీఆర్ గారు, సో వీళ్ళందరూ యూజ్ చేసే క్యారవాన్స్ అన్నీ కొన్ని కోట్లల్లో ఉన్నాయి అనేసి.
అవునమ్మా. ఇప్పుడు మళ్ళీ Allu Arjun చేసిన క్యారవాను ఫాల్కన్ అనే కంపెనీ ఏదో రాసి ఉన్నాయి స్టార్టింగ్లో.
ఓకే.
దాని మీద ఆయన బ్రాండ్ ఏఏ అనే బ్రాండ్ కూడా ఉంటుంది.
అవును.
అది దాదాపు 7 కోట్లు పెట్టి కొన్నారని, ఇంటీరియర్ కోసం 3 కోట్లు ఖర్చు పెట్టారని టాక్ అప్పట్లో.
ఓకే.
అంటే బెడ్, సోఫా సెట్టు, టీవీ అన్నీ.
సో, అంత చిన్న క్యారీవ్యాన్‌లోని
సమస్తం ఒక ఇల్లులాగా. ఇప్పుడు ఎందుకంటే మనకి మామూలుగా మనం కొనుక్కునే ఇళ్ళే మహా అయితే ₹1,00,00,000 1,50,00,000 పెట్టి కొనుక్కుంటున్నాం.
అవును.
మరి ఒక ఇల్లు లాగానే వాళ్ళు అన్ని లగ్జరీలు పెట్టుకుని, నిజానికైతే అవసరం లేదు.
హ్మ్.
అంత లగ్జరీ కేరవాన్ అవసరం లే. మీకు కంఫర్ట్‌గా మేకప్ చెరిగిపోకుండా ఉండటానికి అవసరం. మనం దాంట్లో కాపురం చేయం కదా!
అవును.
షూటింగ్‌కెళ్తాం, మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం. మరి బయట షూటింగ్ టైం దాంట్లో ఉండే టైం ఎంత ఉంటుంది మీకు? ఇప్పుడు రోజుల్లో షూటింగ్ అంటే మహా ఉంటే 2-3 గంటలు తప్పితే దాంట్లో ఉండం. దానికోసం 10 కోట్లు పెట్టి అవసరమా అంటే నా డబ్బులతో నేను కొనుక్కున్నాను అంటాడు. మనం ఏమంటాం?
అంతే.
ఇప్పుడు ఆయన డబ్బులతో ఆయన కొనుక్కున్నాడు, ఆయనకు అవసరం అనుకున్నాడు అంతే. ఆయన సొంతంగా స్పేర్ చేస్తున్నాడు. నిర్మాతలు అరేంజ్ చేయాలి మామూలుగా చేస్తారు.
ఓకే.
నిర్మాతలు కాకుండా ఆయనే కొనుక్కుంటున్నాడు, ఆయన అరేంజ్ చేసుకున్నాడు.
హ్మ్.
ఆయన సొంత క్యారవాన్ ఆయన అరేంజ్ చేసుకున్నాడు.
అండ్ ఇంకొకటేంటంటే సార్, రీసెంట్‌గా వచ్చింది mahesh babu గారి క్యారీవ్యాన్. సో, ఆ క్యారీవ్యాన్‌లో ఏంటి అంటే సో, బటన్ ఆపరేటింగ్ ఉంది అనేసని ఒక టాక్ వచ్చింది. సో, ఏ బటన్ క్లిక్ చేస్తే మనకది ఒక కిచెన్ లాగా ఉండడం.
అంటే ఒక బటన్ నొక్కితే బెడ్‌గా మారిపోద్దంట. ఒక బటన్‌గా నొక్కితే కిచెన్ సెపరేట్‌గా ఉంటుందంట.
ఆ! కిచెన్‌గా వచ్చేస్తుందంట. ఓకే.
బెడ్‌గా ఉన్నదల్లా మళ్ళీ మీటింగ్ హాల్‌గా మారిపోతుందంట.
ఓకే.
అంటే ఇది కూడా దాదాపు 8 కోట్లు అంటున్నారు. దీనికి 6 కోట్లేమో ఆ వ్యాన్ ఖర్చు.
హ్మ్.
మరి మిగతా 2 కోట్లేమో దాని ఇంటీరియర్‌కి వాటికి అయిన ఖర్చుగా చెప్తున్నారు.
లోపల డిజైన్‌కి. హ్మ్.
షారుఖ్ ఖాన్‌కి వాల్వో అనే వెహికల్, వాల్వో వెహికల్ ఉంది.
సో, వాల్వో అనే క్యారీవ్యాన్.
అది 6 కోట్లు చెప్తారు.
హ్మ్.
దానికన్నా రిచ్‌గా mahesh babu ఉందంటారు.
ఓకే.
అంటే mahesh babu క్యారవాన్ కానీ, allu arjun caravan కానీ లగ్జరీగా ఉన్నట్టుగా చెప్పుకోవాలి.
ఓకే.
మిగతా కొంతమంది హీరోలకి ఏంటి సొంత క్యారవాన్లు మెయింటైన్ చేసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
రామ్ చరణ్‌కి ఉండొచ్చు ఉంది, చిరంజీవి గారికి ఉంటుంది. కానీ అనంతల ఇప్పుడు balakrishna గారు లాంటి వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు కంపెనీ సినిమా నిర్మాణ సంస్థ ఏర్పాటు చేసే వాటిని మేనేజ్ చేసుకుంటారు.
సో, ఇంత లగ్జరీగా లేదు. ఆ! ఓకే.
సొంతంగా క్యారవాన్ ఉంచుకోవాలనుకోరు, వాళ్ళు అరేంజ్ చేస్తారు నిర్మాతలు కూడా.
హ్మ్. హ్మ్.
కాదు ఈ కొంతమంది హీరోలు మాత్రం ఇప్పుడు allu arjun, mahesh babu ఈ కేటగిరీ ఉన్న వాళ్ళు మాత్రం షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళు, సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళు ఇలాంటివి సొంతంగా పెట్టుకుంటున్నారు.
హ్మ్.
దానికి ఒక మెయింటెనెన్స్, దానికి ఒక వ్యాన్ కొనుక్కున్నామంటే, ఇప్పుడు ఇల్లు కట్టుకున్నామంటే దాని మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది కదా.
ఖచ్చితంగా అవుతుంది.
ఒక వ్యాన్ పెట్టినా దాని డ్రైవరు, దాని హంగామా, దాని స్టాఫు ఇవే ఉంటున్నారు.
హ్మ్.
ఖచ్చితంగా దాంట్లో అన్ని అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు వాళ్ళు. కంప్యూటర్ కావాల్సి కంప్యూటరు, ఏది కావాల్సితే అది అందులో అరేంజ్ చేసుకుంటున్నారు, సమస్తం అరేంజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ మధ్యన Allu Arjunది దూరంగా షూటింగ్లో ఉన్నప్పుడు కూడా దాంట్లో వెళ్ళిపోతున్నారు.
ఓకే. షూట్స్ ఎక్కడ ఉంటే సో, అక్కడికి వెళ్ళిపోతుంది.
ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోవాలి, వాళ్ళు వ్యానేస్కి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
అట్లా ఉంటుందమ్మా. అయితే ఒకటి వేరే పర్సనల్ కార్లో వెళ్ళిపోయినా వ్యాన్లో ఈయన వీళ్ళు వెళ్ళటం ఉండదు.
హ్మ్. హ్మ్.
వ్యాన్ అక్కడికి వచ్చి తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్నారు అంతే ఆ ఏరియాలో.
అంతే.
ఆ తర్వాత షూటింగ్ అయిపోతే ఈయన కార్లో వచ్చేయటం ఇవి జరుగుతూ ఉంటుంది.
సో, షూట్ లొకేషన్‌లో ఉన్నంత వరకైతే మాత్రానికి సో, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి లేదంటే ఏదైనా చెప్పలేము.
ఇప్పుడు వాళ్ళ డబ్బులతో వాళ్ళు కొనుక్కున్నప్పుడు మనం అభ్యంతరం చెప్పం. నిర్మాతల మీద ఒత్తిడి పెడితే మాత్రం అడుగుతాం. నిర్మాతలు అరేంజ్ చేస్తారు, వాళ్ళు నార్మల్గా క్యారవాన్లు పెడతారు.
హ్మ్. ఓకే.
అంటే పెద్ద హీరోలకి లగ్జరీగా ఉండే క్యారవాన్లు పెడతారు.
హ్మ్.
అక్కడ క్యారవాన్లు రకరకాల బయటే అద్దెకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. సినిమాలకు సంబంధించిన క్యారవాన్లు ఇచ్చే బయట సంస్థలు చాలా ఉన్నాయి. వాడికి ఎంత కాస్ట్లీది కావాలంటే అంత కాస్ట్లీ అరేంజ్ చేయ ఏర్పాటు అయితే ఉంది, ఇండస్ట్రీలో ఉంది బయట వ్యక్తుల దగ్గర.
ఓకే.
కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఆ క్యారవాన్లు బిజినెస్ మీద ఉన్నారు, డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళు అరేంజ్ చేస్తారు షూటింగ్లకి.
ఓకే.
అట్లా ఒక చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా అందరికీ క్యారవాన్లు ఇవ్వరు. మళ్ళీ ఒక రేంజ్ ఉన్న వాళ్ళకి మాత్రం క్యారవాన్లు ఇస్తారు.
హ్మ్.
ఆ మిగతా వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళిపోయి షూటింగ్ అయితే ఇక్కడ ఉంటారు, లేకపోతే అక్కడ ఉన్న రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అవుతుంటారు.
ఓకే.
అది ఇదివరకు రోజులు ఏంటంటే చెట్టు కింద పడుకుని నిద్రపోయేవాళ్ళు.
హ్మ్.
ఆ టెంపుల్లో షూటింగ్, పల్లెటూరు అవుట్డోర్ షూటింగ్ ఎక్కువ జరిగేవి.
అవును.
అవుట్డోర్ షూటింగ్లో టెంపుల్లో షూటింగ్ జరుగుతుంది, టెంపుల్లోకి వెళ్ళి పడుకునేవాళ్ళు, లేకపోతే చెట్టు కింద పడుకునేవాళ్ళు లంచ్ టైంలో ఇలా.
హ్మ్. ఓకే. సార్ మొత్తానికైతే ఈ క్యారవాన్స్ పైన మీ అభిప్రాయం ఏంటి? మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మంచిదే, ఎందుకంటే కాలం మారిపోయింది. ఇది వరకు రోజులు కాదు కదా.
మనుషులు కూడా
అప్పుడు అవకాశం ఉంటే ఎన్టీ రామారావు గారు ఈ రోజుల్లో ఉన్నా ఆయన వాడేవాళ్ళేమో.
హ్మ్.
కాకపోతే వాళ్ళు కష్టాలు పడ్డారని చెప్పడం నా ఉద్దేశం.
అంతే.
ఎందుకంటే వాళ్ళు చెమటలు కక్కుతూనే అక్కడే కుర్చీలో కూర్చొని నిద్రపోయేవాళ్ళు అని చెప్తారు ఎన్టీ రామారావు గారు. కన్ను మూసి ఇలా నిద్రపోయి రిలాక్స్ అయ్యేవాళ్ళు అని చెప్తారు.
హ్మ్.
అట్లా కాసేపు రిలాక్స్ అయిపోవడమే, వెళ్ళిపోయి క్యారవాన్కి వెళ్ళి పడుకోవడం కాదు. ఇప్పుడున్న వాళ్ళు ఏంటంటే షార్ట్ రెడీ అంటే వెళ్ళిపోతారు అప్పటికప్పుడు, అక్కడ కుర్చీలో కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, అక్కడ లొకేషన్లో షూటింగ్ అయిపోతే వెళ్ళిపోతారు. చిరంజీవి గారు కూడా అంత క్యారవాన్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు.
హ్మ్.
నేను చూసిన తర్వాత నేను గమనించా.
ఇప్పటికి?
అంటే క్యారవాన్ ఉంటుంది కానీ యూజ్ చేయరు.
హ్మ్. ఓకే. అంటే ఓకే.
ఆయన మానిటర్ దగ్గర కూర్చోవటం, వాళ్ళతో మాట్లాడటం, ఆయన కోసం వచ్చే వాళ్ళు ఉంటారు, కలవటం, ఇట్లా జరుగుతూ ఉంటుంది. క్యారవాన్కి వెళ్ళిపోయి అక్కడ కూర్చుందాం అని ఆయన కూడా నేను చాలాసార్లు చూసిన, సెట్లో చూసినప్పుడు కూడా, సైరా నరసింహారెడ్డి షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా తక్కువ యూజ్ చేస్తారు.
ఓకే.
క్యారవాన్లు ఉంటాయి కానీ ఆయన యూజ్ చేయరు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన కూడా ఆ రోజుల్లో వచ్చిన వ్యక్తే కాబట్టి కొంత అలవాటు పడ్డవాడు.
అవును.
ఇప్పుడు జనరేషన్ యంగ్ హీరోలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే సుఖాలు పడ్డారు, వారసత్వంతో వాళ్ళు హీరోలు అయ్యారు కాబట్టి అనుభవిస్తున్నారు అంతే.
అవును. ఓకే. సో, ఎక్కువ రిస్క్ అయినా గాని కొంచెం తొందరగానే టైర్డ్ అయిపోవడం వల్ల సో, కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసని వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకుంటున్నారు.
అది వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చిందని చెప్పుకోవాలి.
సో, ఇలా ఉంది ఇంకా. అంతే. Okay sir. క్యారవాన్స్‌కి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు కొన్ని చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.